TDP అధినేత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు మరో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థుల గెలుపు కోసం పనిచేసిన NRIలకు అద్భుతమైన అవకాశం కల్పించారు. డే విత్ సిబిఎన్ పేరుతో చంద్రబాబు NRIతో రోజంతా గడుపుతారు. ఈ డే విత్ సిబిఎన్లో తొలి అవకాశం స్వీడన్ నుంచి వచ్చి 5 నెలల పాటు TDP కోసం క్షేత్రస్థాయిలో పనిచేసిన ఎన్ఆర్ఐ ఉన్నం నవీన్ కుమార్ను ముఖ్యమంత్రి చంద్రబాబు గౌరవించారు. ఉండవల్లి నివాసానికి ఉన్న నవీన్ కుమార్ను ఆహ్వానించి రోజంతా తనతో ఉండే అవకాశాన్ని కల్పించారు చంద్రబాబు. రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎలాంటి లాభాపేక్ష లేకుండా పనిచేసిన ఎన్ఆర్ఐల కృషి అభినందనీయం, స్ఫూర్తిదాయకమని నవీన్ను అభినందించారు. సీఎం నిర్వహించిన పలు సమీక్షల్లో నవీన్ కూడా పాల్గొనడం విశేషం. ఎన్ఆర్ఐ నవీన్ కుమార్ కుప్పం, శ్రీకాళహస్తి, సూళ్లూరుపేట, చంద్రగిరి నియోజకవర్గాల్లో పనిచేశారు. ఆయన దాదాపుగా 1800 మంది ప్రభావశీల వ్యక్తులతో ఫోన్లో మాట్లాడారు. అందుకే ఆయనకు ఈ అవకాశం దక్కింది. సార్వత్రిక ఎన్నికల సమయంలో TDP ఎన్ఆర్ఐ విభాగం ఆధ్వర్యంలో ఎంతోమంది ప్రవాసాంధ్రులు క్షేత్రస్థాయిలో పార్టీ కోసం పనిచేశారు. వీరికి డే విత్ సిబిఎన్ కార్యక్రమం ద్వారా రోజంతా చంద్రబాబుతో ఉండే అవకాశం దక్కింది. తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేసి అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన ఎన్ఆర్ఐలకు చంద్రబాబుతో ఒకరోజంతా ఉండే అవకాశం కల్పిస్తామని తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేసి అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన ఎన్ఆర్ఐలకు చంద్రబాబుతో ఒక రోజంతా ఉండే అవకాశం కల్పిస్తామని డే విత్ సిబిఎన్ గతంలో హామీ ఇచ్చారు. అందుకే నవీన్కు అవకాశం దక్కింది. మరోవైపు ఎన్ఆర్ఐలకు సంబంధించి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. సిఆర్డీఏ పరిధిలో ఆస్తుల కొనుగోలుకు ముందుకొచ్చే ఎన్ఆర్ఐలకు రాష్ట్ర ప్రభుత్వం రెడ్ కార్పెట్ పరుస్తోంది. వారు ఆస్తుల కొనుగోలులో ఎలాంటి అసౌకర్యం లేకుండా న్యాయ సలహాల దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు ప్రభుత్వం అండగా ఉండి సహకారాన్ని అందిస్తుంది. అమరావతిలో స్థలాల పరిశీలన నుంచి రిజిస్ట్రేషన్ల వరకు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా రిజిస్ట్రేషన్ శాఖ ఆధ్వర్యంలో సిఆర్డీఏ పరిధిలో ప్రత్యేకంగా ప్రాపర్టీ ఫెసిలిటీస్ సెంటర్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సిఆర్డీఏ పరిధిలో ఆస్తుల కొనుగోలు చేసేందుకు ఎన్ఆర్ఐలు ముందుకు వస్తారని ప్రభుత్వం భావిస్తోంది. ఇలా ఆసక్తి ఉండి వచ్చేవారికి ఆస్తుల కొనుగోలు విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారుల్ని ఆదేశించారు. ఈ మేరకు సిఆర్డీఏ 24 గంటలు పనిచేసేలా ప్రాపర్టీ ఫెసిలిటీస్ కేంద్రాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. ఈ సెంటర్లో రిజిస్ట్రేషన్, రెవెన్యూ, మున్సిపల్, పంచాయతీరాజ్ శాఖలు ఉంటాయి. ప్రధానంగా వర్చువల్గా స్థలాలను పరిశీలించే అవకాశాన్ని కల్పిస్తారు. Title verification, survey, document writing, stamping ఇతర సౌకర్యాలను ప్రాపర్టీ ఫెసిలిటీస్ కేంద్రంగా కల్పిస్తారు. ఏపీ ఎన్ఆర్టీ సహకారంతో ఈ సెంటర్ నిర్వహిస్తారు. ఎన్ఆర్ఐలకు ఆస్తుల క్రయ విక్రయాల కోసం రిజిస్ట్రేషన్ పరంగా ఆధార్ కార్డు విషయంలో ఇబ్బందులున్నాయి. విదేశాల నుంచి వచ్చేవారి పాస్పోర్ట్ ఆధారంగా రిజిస్ట్రేషన్లు జరిగేందుకు వీలుగా అధికారులు చర్యలు తీసుకుంటారు. కేంద్రానికి చెందిన నేషనల్ సెక్యూరిటీ డిపాజిటర్ లిమిటెడ్ సహకారంతో పాస్పోర్టులోని వివరాలు ధృవీకరించుకుంటారు. ఈ సౌకర్యాన్ని కార్డు 2.0లో కల్పిస్తున్నారు.